Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కొత్తిమీర బిర్యానీ. ఈ కొత్తిమీర బిర్యానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకైనా చేయొచ్చు. ఇది చేయడం కూడా చాలా ఈజీ, పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది.
ఫస్ట్ చిన్న కొత్తిమీర కట్ట తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. అట్లాగే కొంచెం పుదీనాకు కూడా తీసుకోండి. కొత్తిమీర రైస్లో కొంచెం పుదీనాకు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు, రెండు కానీ మూడు పచ్చిమిరపకాయలు, మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అల్లం, కొంచెం చిన్నులపాయ అనమాట. ఈ మొత్తం మనం మిక్సీ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం వేసేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని బఠానీ, ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, ఒక టమాటా, లేదా రెండు టమాటాలైనా తీసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు మనం శుభ్రం కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెండు డబ్బాలు బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ నానబెట్టుకుందాం. ఇప్పుడు బాస్మతి రైస్ని రెండుసార్లు కడిగేసేసి దీన్ని ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. పొయ్యి ముట్టించేసి ఒక కుక్కర్లో ఒక కుక్కర్ పెట్టేసేసి దాంట్లో మనం బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొన్ని జీడిపప్పు బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ జీడిపప్పును కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు జీడిపప్పు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకుందాం. బఠానీ అన్నీ వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు క్యారెట్, బంగాళదుంప కూడా వేసేసుకుందాం. ఇవి కూడా బాగా కలిపేసుకోండి. ఇవి ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ కొత్తిమీర, పుదీనాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది ఒక రెండు నిమిషాలు బాగా వేగాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. ఇప్పుడు మనం రైస్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. నేను రెండు డబ్బాలు చేస్తున్నాను కాబట్టి ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని కలిదిప్పుకుందాం. ఇప్పుడు మనం మనం కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని మొత్తం పెట్టుకుంటే ఏంటంటే రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు బాస్మతి రైస్లో వాటర్ పోసుకుందాం. ఒకటికి ఒకటిన్నర పోసుకుంటే రైస్కి బాస్మతి రైస్కి సరిపోతుంది. నేను రెండు గ్లాసు రెండు గ్లాసులతో రైస్ చేశాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ పోసాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిస్తే బిర్యానీ రెడీ అయినట్టు. ఇప్పుడు మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచి పొయ్యి ఆపేసుకున్నాం. ఇప్పుడు ప్రెషర్ పోయింది, తీద్దాం. వేడి వేడి కొత్తిమీర రైస్ రెడీ. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన kothimeerbiryani రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ చూద్దాం. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. సూపర్ ఉంది, చాలా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఈ కొత్తిమీర రైస్ ఉత్తదైనా తినేసేయచ్చు, లేదంటే ఇలా గ్రేవీ ఏదైనా చేసుకొని తిన్నా ఇంకా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.